రేపు రెండవ శ్రావణ సోమవారం శివాలయానికి వెళ్ళండి చాలు. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో శివయ్యను పూజిస్తే కోరిన కోర్కెలు అన్ని త్వరగా నెరవేరి మీ కుటుంబంపై శివానుగ్రహం ఉంటుంది. శ్రావణ సోమవారాల్లో శివయ్యను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి రేపు ఆగస్టు నాలుగవ తేదీన రెండవ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్లి శివుడిని దర్శించుకోండి. ఎందుకంటే ఈ శ్రావణ సోమవారం నాడు శివపార్వతులు శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ రెండవ శ్రావణ సోమవారం సందర్భంగా ఎలాంటి నియమాలు పాటించడం వల్ల శివపార్వతుల ఆశీర్వాదం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శ్రావణమాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ ఒక్క రోజున శివయ్యను పూజిస్తే శివయ్య అనుగ్రహం సులభంగా కలుగుతుందని, సకల పాపాలన్నీ తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ సోమవారానికి ఉండే విశిష్టత గురించి మాటల్లో చెప్పలేము. ఎందుకంటే ఈ శ్రావణ సోమవారం రోజునే ఆ పరమశివుడు హాలాహలాన్ని సేవించి నీలకంఠుడయ్యాడని వీధి పండితులు సూచిస్తున్నారు. అలాగే ప్రతి శ్రావణ సోమవారం నాడు ఆ శివపార్వతులు శివాలయంలో తిరుగుతూ తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ తన భక్తులపై కనక వర్షాన్ని కురిపిస్తారని నమ్మకం. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో పులకరించిపోతాడని, శివపార్వతుల ఆశీర్వదిస్తారని, సులభంగా పొందవచ్చని శివపురాణంలో వివరించారు. మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోర్కెలన్నీ నెరవేరే రోజే ఈ శ్రావణ సోమవారం. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటం ముందు ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అద్భుతమైన శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్లాల్సిందే. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణ సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసిన ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు.
అలాగే ఆవు పాలతో అభిషేకం చేసిన చాలా మంచి ఫలితం ఉంటుంది. శివలింగం పైన పాలు పోసేటప్పుడు పాల ప్యాకెట్తో లింగంపై అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను ఒక చెంబులో పోసుకుని శివలింగాన్ని అభిషేకించాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత ఒక చెంబుడు నీళ్లు ఖచ్చితంగా పోయాలి. అప్పుడు మాత్రమే పాలతో అభిషేకం చేసిన ఫలితం దక్కుతుంది. శివలింగంపై పాలు పోసిన తర్వాత లింగాన్ని నీటితో అభిషేకించకపోతే మీ అభిషేకానికి ఎలాంటి పుణ్యఫలితం లభించదు. అలాగే ఆవు పాలలో పంచదారను కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇక సంతానం లేని దంపతులు ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. అదేవిధంగా చెరుకురసంతో శివలింగాన్ని అభిషేకిస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక శివాలయంలో ఉండే విభూతికి చాలా దైవ శక్తి ఉంటుంది కాబట్టి శివాలయానికి వెళ్లిన భక్తులు తప్పనిసరిగా విభూది బొట్టును ధరించండి. ఎవరైతే విభూది బుట్టను పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ శివయ్య అనుక్షణం రక్షిస్తూ ఉంటాడు. ఇక శివాలయానికి వెళ్లిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో ప్రదక్షిణాలు చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివాలయంలో ప్రదక్షిణాలు చేయాలంటే అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. అంతేకాని శివాలయం చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేయకూడదు. అలాగే శివాలయంలో ఉండే చండీశ్వరుడి విగ్రహం దగ్గర చిటికెలు వేస్తూ ఏదైనా కోరుకుంటే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక శివాలయంలో తప్పనిసరిగా నందిని పూజించాలి. ముఖ్యంగా ఈ శ్రావణ సోమవారం నాడు నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలన్నీ ఆ నందీశ్వరుడు విని శివుని పాదాల చెంతకు చేరుస్తాడట. నంది చెవిలో మీ కోరికలు చెప్పేటప్పుడు మీ ఇంటి యజమాని పేరు, మీ గోత్రం పేరు, అలాగే మీ కోరికలను నందికి చెప్పి నంది కొమ్ముల మధ్య నుంచి శివుడిని దర్శించుకోవాలి. ఈ విధంగా మీ కోరికలను నంది చెవిలో చెప్పుకుంటే వందకు వంద శాతం మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శివాలయంలో శివుడిని దర్శించుకున్న తర్వాత శివాలయంలో కూర్చుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ శ్రావణ సోమవారం ఏది చేసినా చేయకపోయినా శివాలయానికి వెళ్లిన భక్తులు తప్పనిసరిగా ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. శివాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే శివానుగ్రహం త్వరగా కలుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ఎండు ద్రాక్షను నైవేద్యంగా సమర్పించి ధ్వజస్తంభానికి ఐదు ప్రదక్షిణాలు చేస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి.
అతి త్వరలోనే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. జాజిపూలు, జిల్లేడు పూలు అలాగే బిల్వదళాలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. జాజిపూలతో శివుడిని పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక బిల్వ దళాలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ శ్రావణ సోమవారం నాడు ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. పగటిపూట ఉపవాసం నుండి సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసి ఉపవాసాన్ని విరమించవచ్చు. శ్రావణ సోమవారం ఉపవాసం ఉన్నవారికి జన్మజన్మల అదృష్టం కలిసొస్తుంది. ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ శ్రావణ సోమవారం శివాలయానికి వెళ్లి నేతితో తాలింపు వేసిన దద్దోజనాన్ని శివయ్యకు నివేదించి శివాలయంలో ఉన్న భక్తులకు పంచిపెట్టండి. నెల రోజుల్లోనే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోయి త్వరగా ఐశ్వర్యవంతులవుతారు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు అలాగే వ్యాపారంలో లాభాలు కోరుకునేవారు ఈ శ్రావణ సోమవారం నాడు శివాలయంలో పదకొండు దీపాలు వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. ఉద్యోగం లేనివారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు చేకూరుతాయి. అదేవిధంగా శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శివాలయంలో రావి చెట్టు ఉంటే ఖచ్చితంగా పదకొండు ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసి నెయ్యి దీపం వెలిగిస్తే అపారమైన సంపదలు మీ కుటుంబానికి కలుగుతాయి. ఈ విధంగా ప్రతి శ్రావణ సోమవారం నాడు శివుడిని పూజిస్తే జన్మజన్మల పుణ్య ఫలితం లభిస్తుందని నమ్మకం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.